వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఈరోజు ఆంధ్రప్రదేశ్లో అధికారులను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల్లాగా తయారు చేసేశారు. చాలామంది ప్రభుత్వ అధికారులు, ప్రభుత్వ ఉద్యోగులు కూడా తమ పరిధి దాటి ఈరోజు ఈ రాష్ట్రంలో అధికార యంత్రాంగం, అధికార పార్టీ వాళ్ళ చెప్పు చేతల్లో వాళ్ళు చెప్పినట్లు వినేటువంటి పరిస్థితి రావడం అనేటువంటిది ఇది మంచిది కాదు. ఇది రాజ్యాంగ స్ఫూర్తికి విరుద్ధమనే విషయాన్ని నేను గుర్తు చేస్తున్నాను. ఎందుకంటే ఏ రాజకీయ పార్టీకైనా సరే 5 సంవత్సరాలు మాత్రమే కాలపరిమితి ఉంటుంది. జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళ ప్లీనరీలో ఏదైతే నిర్ణయం తీసుకున్నట్టు, తీర్మానాలు చేసుకున్నట్లు, శాశ్వతమైనటువంటి ఆ పార్టీకి అధ్యక్షుడైనట్లు లేదా శాశ్వతమైనటువంటి ముఖ్యమంత్రులు ఉండరు. పార్టీకే ఎన్నికల కమిషన్ నియమాలకు అనుగుణంగా మార్పులు చేస్తారు. అయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో ఈరోజు కొంతమంది అధికారుల యొక్క వ్యవహార శైలి మీద అవసరమైతే గవర్నర్కు ఫిర్యాదు చేయాలనుకుంటున్నాం. చీఫ్ సెక్రటరీ ఆంధ్రప్రదేశ్ కూడా ఫిర్యాదు చేస్తాం. ప్రధానమైన అంశం ఏంటంటే వికసిత భారత్ సంకల్ప యాత్ర భారత ప్రభుత్వం అధికారికమైన కార్యక్రమం. ఇది దేశంలో అన్ని రాష్ట్రాల్లో నిర్వహిస్తుంది. ప్రతి గ్రామ పంచాయతీకి కూడా ఒక కేంద్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటి ఒక ప్రచార రథం, 10 పథకాలకు సంబంధించినటువంటి ప్రజల్లో అవగాహన, లబ్ధిదారుల ఎంపిక, దీనికి సంబంధించినటువంటి ఒక మార్గదర్శకాలు కూడా ప్రభుత్వానికి జారీ చేయడం జరిగింది. దేశంలో అనేక రాష్ట్రాల్లో ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. సాక్షాత్తు భారత ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వాలు సంయుక్తంగా నిర్వహించాల్సిన కార్యక్రమానికి సంబంధించి మన ఆంధ్రప్రదేశ్లో కూడా గౌరవ రాష్ట్ర గవర్నర్ గారు గుంటూరులో దీన్ని ప్రారంభించడం జరిగింది. అయితే ఆంధ్రప్రదేశ్లో ఈరోజు ఈ ప్రభుత్వం ఎక్కడ కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం నోడల్ అధికారులను నియామకం చేసి జిల్లాకు కానీ, అసెంబ్లీలకు కానీ, మండలాలకు కానీ ఏవైతే అక్కడ పెట్టాల్సినటువంటి 5 కౌంటర్స్ కానీ, లేదా ప్రజలకు లబ్ధిదారులుగా ఎవరైనా అర్హులు ఉంటే వాళ్ళకి చేయాల్సినటువంటి సహకారం కానీ పూర్తిగా చేయడం లేదు. ఎవ్వరు అధికారులు వికసిత భారత్ ప్రచార యాత్రలో పాల్గొనడమే లేదు. ఏదో ఆ గ్రామంలో ఉన్నటువంటి ఆ పంచాయతీ సెక్రటరీకి వదిలేసి కనీసం దాని మీద మానిటరింగ్ కూడా చేసేటువంటి పరిస్థితి లేదు. ఒకటి ఆయుష్మాన్ భారత్, దీనివల్ల హెల్త్ డిపార్ట్మెంట్ ద్వారా కార్డు ఇవ్వాలి. ఆరోగ్యశ్రీ ఏదైతే ఆంధ్రప్రదేశ్లో ఉన్న వైఎస్ఆర్ ఆరోగ్యశ్రీ ఏదైతే ఉందో ఇది రాష్ట్రం తర్వాత పనిచేయదు. అదే పిఎంజేవై కార్డుగాన ప్రజలకు ఇస్తే దేశంలో ఏ రాష్ట్రంలో అయినా సరే, ఏ ఆసుపత్రులైనా సరే 5 లక్షల రూపాయల వరకు వీళ్ళు వైద్యం చేయించుకునేటువంటి వెసులుబాటు ఉంటుంది. రెండోది గరీబ్ అన్న యోజన. ఈ పథకం కింద ఎవరైనా బియ్యం కార్డు రాని లబ్ధిదారులకు ఇవ్వాలి. ఇది సివిల్ సప్లై డిపార్ట్మెంట్ చూడాలి. మూడోది దీన్ దయాళ అంత్య యోజన. ఇది నేషనల్ రూరల్ లైవ్లీహుడ్ మిషన్ సంబంధించినటువంటిది. డిఆర్డిఏ వెలుగు ద్వారా చేస్తారు. ఈ అధికారులు ఎవరు కూడా వెళ్ళడం లేదు. పిఎం విశ్వకర్మ యోజన ఈ మధ్యనే ఎంఎస్సీలకు ఏదైతే చేతివృత్తుల వాళ్లకు ప్రభుత్వం ఈరోజు న్యూ ఎంటర్ప్రైజెస్ కింద లోన్లు ఇచ్చేటువంటి ఒక వెసులుబాటు ఉంది. దీన్ని ఈరోజు ఈ రాష్ట్ర ప్రభుత్వం పట్టించుకునే పరిస్థితి లేదు. అంతేకాకుండా పిఎం కిసాన్ సన్మాన్, వాటితో పాటు పిఎం కిసాన్ కార్డు కేసీసీలు, తర్వాత నానో ఫర్టిలైజర్స్ ఈ మధ్య ధరలు తగ్గించి రైతులకు న్యాయం చేయాలని చెప్పి ఆ నానో యూరియాను అందుబాటులోకి తీసుకురావడం జరిగింది. ఆ భారత ప్రభుత్వం దానికి దాదాపు 70% సబ్సిడీ ఇస్తుంది. దానికి సంబంధించింది కూడా ఈరోజు చేయాలి. పిఎం పోషణ అభియాన్ మనకు తెలుసు, ఐసిడిఎస్ డిపార్ట్మెంట్ ద్వారా చేస్తారు. ఈరోజు ఆంధ్రప్రదేశ్లో ఒకవైపు అంగన్వాడీలు ఉద్యోగం చేస్తున్నారు, ఒకవైపు ఏమో ప్రభుత్వం దాన్ని పట్టించుకునేటువంటి పరిస్థితి కూడా లేదు. జలజీవన మిషన్ ప్రతి ఇంటికి కుళాయి ఇవ్వాలి. కేంద్ర ప్రభుత్వం నిధులు ఇస్తుంది. 40,000 కోట్లు ఆంధ్రప్రదేశ్కు మంజూరు చేసింది. ఈ ప్రభుత్వం చేతులు ఎత్తేసింది. ఎందుకంటే ఈ పథకాలు ప్రజలకు అందితే, ఈ పథకాల ద్వారా ఈరోజు ప్రజలకు మంచి జరిగితే అదేదో బీజేపీకి పేరు వస్తుందని, నరేంద్ర మోడీ గారికి పేరు వస్తుందనేటువంటిది ఒక కుట్ర కోణం ఈరోజు స్పష్టంగా కనపడుతుంది. కాబట్టి ఈ జనధన యోజన కానీ, జన జీవన బీమా యోజన కానీ, లేకపోతే అటల్ సురక్ష బీమా యోజన కానీ, అటల్ పెన్షన్ యోజన కానీ, ఇవన్నీ కూడా ఈరోజు భారత ప్రభుత్వం ఇచ్చేటువంటి పథకాలు.